సిద్ధపాటు లేకుండా ఉంటారు. మన కొరకే మనం జీవిస్తూ, మన కుటుంబాల కొరకు, మన పిల్లల కొరకు మనం జీవిస్తూ ఉంటాం. ఇది సిద్ధపాటు కింద రాదు. దేవుని కొరకైన సిద్ధపాటు మంచి పని. పరలోకము నుండి భూలోకానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చి మంచి పని చేశాడు. లోకమంతా నాశనమునకు సిద్ధమై ఉండగా, లోకమంతా నాశనములో పడి ఏడవబడుచు ఉండగా, అట్టి లోకాన్ని పాప మరణముల యొక్క నియమము నుండి విడిపించాలని ఆయన లోకానికి వచ్చి మనుషులందరి కొరకు మరణించాడు. మనుషులందరి కొరకు ఆయన తన రక్తమును కార్చాడు. అది మంచి పని. అందుకని యావత్ లోకము ఆయనను మంచి దేవుడని చెప్పుకుంటారు. ఆయన మంచి దేవుడు, ఆయన మంచివాడు. బైబిల్ గ్రంథంలో ఆ మాట రాయబడింది, యెహోవా మంచివాడు అని.